I fix mobile sales and service నూతన షాపును మదీనా ఇంతియాజ్ ప్రారంభించారు. సోమవారం నెల్లూరు నగరంలోని ట్రంక్ రోడ్లో ఐఫిక్స్ మొబైల్ను ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఇంతియాజ్ తదితరులు పాల్గొన్నారు. మొబైల్ షాప్ అధినేత సయ్యద్ అన్వర్ ఇంతియాజ్తో కలిసి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో షాను, జహంగీర్, బాషా, షఫీ, సందాని, యస్దాన్ తదితరులు పాల్గొన్నారు. ఐఫిక్స్ మొబైల్ నూతన షాప్ ప్రారంభం సందర్భంగా సయ్యద్ అన్వర్కు మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు శుభాకాంక్షలు తెలిపారు.
माशाल्लाह
या देतो मैं सबर करो, एम आर पी.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన ట్రంక్ రోడ్లోని ఎంజీబీ మాల్ ఎదురుగా ఐఫిక్స్ మొబైల్స్ అన్వర్ గారు ఓపెన్ చేయడం జరిగింది. I iPhone sixteen pro max కూడా ఈరోజు కొత్తగా ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫోల్డ్, శాంసంగ్ ఫోల్డ్ ఫోన్లు కానివ్వండి, ప్రతి రకం ఫోన్లు, గూగుల్ ఫోన్లు కానివ్వండి, ఎటువంటి ఫోన్లైనా ఇక్కడ దొరుకుతాయి. ఈ అన్వర్ గారి ప్రత్యేకత ఏంటంటే ఎటువంటి మంచి పేరుంది అన్వర్ గారికి. గిడ్డంగి వీధిలో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఆ, షాప్ ఉంది. ప్రతి ఒక్కరూ చెన్నై నుంచి, బెంగళూరు నుంచి ఇతని దగ్గర వచ్చి రిపేర్ చేయించుకొని పోతుంటారు. ఐఫోన్ రిపేర్లో స్పెషలిస్ట్ ఎవరంటే అన్వర్ గారు. ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలు ప్ర- ప్రతి ఒక్కరూ వినియోగించాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ షాప్కి వచ్చి విజిట్ చేసి ఆ, ఇతన్ని ఆశీర్వదించాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. ఈరోజు మేము కొత్తగా లాంచ్ చేసాం ఐఫిక్స్ మొబైల్స్ అని. ఎంజీబీ మాల్ దగ్గర ఆపోజిట్ ఇన్ ఇండోస్ ప్రతి ఒక్కటి ఉంటుంది. Sixteen, sixteen pro max, sixteen pro అవైలబుల్లో ఉంటాయి. ఇంకోటి వచ్చి మన దగ్గర సర్వీస్ ఉంటుంది, గ్యాడ్జెట్స్ ఉంటాయి, పౌచెస్, టెంపర్ గ్లాసెస్, యాక్సెసరీస్ మొత్తం ఉంటాయి మన దగ్గర. ఇంకోటి వచ్చి మన దగ్గర గూగుల్ పిక్సెల్ మనకి లిమిటెడ్ ఎడిషన్ కావాలంటే కూడా అవి కూడా దొరుకుతాయి. మన దగ్గర ఏది ఇచ్చినా కానీ మీరు ఆర్డర్ తెప్పించి ఇస్తాం బయట నుంచి. ఆ, ఐఫోన్ సర్వీసు ఎంత డ్యామేజ్ అయినా కానీ రెడీ చేసి ఇస్తాం. ముక్కలు ముక్కలు చేసుకొని వచ్చినా కానీ దాన్ని మేము రెడీ చేసి ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్గా. ఏమైనా ప్రాబ్లం వస్తే కస్టమర్ ముందరే మేము ఓపెన్ చేసి సర్వీస్ చేసి ఇస్తాం. Okay, thank you sir.
Kandukur నుంచి వచ్చాము మొబైల్ కొనుక్కోడానికి ఇక్కడికి.
M R P sixteen అయితే.
ఇక్కడ అని చెప్పారు. మా ఫ్రెండ్ తీసుకొచ్చాడు ఇక్కడికి, తీసుకుంటున్నాము.
ఇంటర్నేషనల్ మాదంతా.